నమస్కారం సద్గురు. నేను కొన్ని ఈశా సాధనలు చేశాను. కొంతకాలంగా ధ్యానం చేస్తున్నాను. ఈ మిరాకిల్ ఆఫ్ మైండ్ మెడిటేషన్ ఇప్పటికే ధ్యానం చేస్తున్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందా, లేక కేవలం కొత్త వాళ్ళకేనా?
One of the basic instructions.
మేమిచ్చే ప్రాథమిక సూచనల్లో ఒకటి, మేము ధ్యానం ఉపదేశిస్తున్నప్పుడు ఎప్పుడూ సీనియర్ మెడిటేటర్ కావద్దని చెప్తాం. ఇది మీకు చాలాసార్లు చెప్పాను కదా. ఎందుకంటే ఈ సీనియారిటీ చాలా చిక్కు సమస్య. అందరూ ఇదే చేస్తున్నారు. మీ తల్లిదండ్రులను చూడండి, వారికున్న ఏకైక అర్హత మీకంటే కొన్ని సంవత్సరాలు ముందు పుట్టారు. కానీ వాళ్ళు అన్నీ తెలిసిన వారిలా ప్రవర్తిస్తారు.
Hello?
మీకున్న సమస్యలే వాళ్ళకీ ఉన్నాయి, కానీ తమకన్నీ తెలుసన్నట్లు ప్రవర్తిస్తారు. ఏ కాలేజీలో చేరినా ఈ రోజుల్లో, మా రోజుల్లో అలా ఉండేది కాదు, ఈ రోజుల్లో ఏ కాలేజీలో చేరినా మీకంటే ఒక సంవత్సరం ముందు చేరిన ఒక వెధ ఉంటాడు. అతను సీనియర్. అతను మిమ్మల్ని కొట్టాలని, తిట్టాలని అనుకుంటాడు, అన్నీ చేయాలనుకుంటాడు. ఇది చాలా విద్యాసంస్థల్లో ఒక ఆనవాయితీగా మారుతోంది. అందుకతని అర్హత ఏమిటి? ఒక సంవత్సరం ముందు చేరాడు.
Hello?
ఎక్కడ చూసినా సీనియర్ మాటే. మీకు చెప్తూనే ఉన్నాను, ఎప్పుడూ సీనియర్ మెడిటేటర్ కావద్దని. ఎందుకంటే ధ్యానం మీ జీవితంలో ఎలాంటి అంశం అంటే అది మీరు పోగు చేసుకున్న వాటి నుండి వచ్చేది కాదు. చూడండి, ఇప్పుడు ఉదాహరణకు మీరొక సంగీత వాయిద్యాన్ని వాయిస్తున్నారనుకుందాం. మీరు 25 ఏళ్లుగా వాయించుంటే దాన్ని గౌరవిస్తాం, ఎందుకంటే ఆ అనుభవం ఈరోజు ప్రతిఫలిస్తుంది. అదే మీరు మొన్ననే నేర్చుకుంటే అక్కడక్కడ కొన్ని మంచి స్వరాలు పలికిస్తారేమో, మిగతాదంతా మేం భరించాల్సిందే.
Hello?
లేదు, సంగీతం గొప్ప ఆనందం కాగలదు, బాధ కాగలదు.
Hello?
అవునా కాదా? మీ ఇరుగు పొరుగున సంగీతకారులున్నారా?
So,
కాబట్టి అలాంటి చోట అనుభవం ముఖ్యం. ధ్యానం అలాంటిది కాదు. అది అనుభవంతో వచ్చేది కాదు, కేవలం సమ్మతితో వస్తుంది. ఇదే మనలోని ఆంతరిక విషయాలన్నింటికీ వర్తిస్తుంది. ఉదాహరణకి ఇందాక మనం ప్రేమ గురించి మాట్లాడుకున్నాం. నేనొక సీనియర్ ప్రేమికుణ్ణి. దీనికి ఏమన్నా అర్థం ఉందా? అర్థం పర్థం లేని మాట. నిజానికి కొత్త ప్రేమికుడే ఎప్పుడూ ఉత్తమ ప్రేమికుడు కాదా? ఇది జరిగింది. ఒక 8 ఏళ్ల అమ్మాయి ఒకరోజు స్కూల్ నుండి ఇంటికొచ్చి, అమ్మా, స్కూల్లో తోటలో ఒక కప్పను పట్టుకుని ముద్దు పెట్టుకుంటే అది రాకుమారుడిగా మారుతుందని చెప్పారు అంది. తల్లి ఆమెను తేరిపారా చూసి, మొదటిసారి ముద్దు పెట్టినప్పుడు వాళ్ళు ఎప్పుడూ రాకుమారుళ్లానే అనిపిస్తారు, కొద్ది కాలం తర్వాత కప్పల్లా మారతారు అంది. కాబట్టి అది అనుభవంతో మెరుగుపడదు. జీవితంలోని ఆంతరంగిక అంశాలన్నింటిలో దానిలోని తాజాదనమే దాన్ని అద్భుతమైందిగా చేస్తుంది. అనుభవాన్ని పోగు చేసుకుంటే అదొక సాధారణ విషయమైపోతుంది. ధ్యానం ఎలాంటి విషయమంటే,
it is not like
నేను 10 ఏళ్లుగా ధ్యానం చేస్తున్నాను కాబట్టి నేనేం చేసినా అది ఫలిస్తుంది. లేదు లేదు, అలా కాదు. ముందసలు మీరు 10 ఏళ్లుగా ధ్యానం చేశాను అని లెక్కబెట్టారంటే మీరొక కూలీ, ధ్యాని కాదు. అర్థమవుతుందా? కూలీనే నిమిషాలు గంటలు లెక్కిస్తాడు, ఎందుకంటే అతనికి జీతం ఆ లెక్కనే. నేను లెక్కిస్తున్నాను తెలుసా? ఆ మిషన్ రాగానే పంచ్ చేయాలి. యాంత్రికమైన పనులు చేసే వాళ్ళ చేత చేయించాలి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఆపుదామా అని చూస్తూ ఉంటారు. కానీ ఇది అలాంటి విషయం కాదు. మీరు నేను 10 ఏళ్లు ధ్యానం చేశాననలేరు. 10 ఏళ్లు ధ్యానం చేశానన్న క్షణమే మీరిక ధ్యానంలో లేరు, అది పోయింది. ఎందుకంటే లెక్కిస్తున్నారు. ధ్యానం ఉద్దేశమే దేశకాలాలు అనే వాటిని దాటి వెళ్ళడం. దానిలో మీరు సమయాన్ని లెక్కిస్తున్నారు. సంయమలో పాల్గొన్నప్పుడు మీ కీళ్లు సమయాన్ని లెక్కిస్తూ ఉన్నాయి.
Oh, <laughs> what a relief. <laughs>
నేను అర్థం చేసుకోగలను. శరీరానికి దాని తిప్పలు దానికుంటాయి, దాని తిప్పలు దానికుంటాయి. శరీరం కాలానికి బద్ధమై ఉంటుంది. ఏదో నొప్పెడుతుంది, మూత్రకోశం నిండిపోతుంది, ఆకలేస్తుంది, ఇలా చాలా మీరు వాటిని చూసుకోవాలి. కానీ ధ్యానం లెక్కబెట్టి ఖాతాలో వేసుకునే విషయం కాదు. ఒకసారి ఈ లెక్కలు ఆపితే అప్పుడిక ఈ పట్టింపే ఉంది. కాబట్టి మీలో ధ్యానం చేస్తున్న వాళ్ళు లేక
Shunya, Shambhavi, Shakti Chalana, Samyama.
గొంతు అంతేనా?
I did Samyama.
ఆ మాటకే గొంతు వణుకుతోంది. ఎందుకంటే మడాలకు, తుంటికి, వెన్నుముక్కి ఏం జరిగిందో తలుచుకుంటేనే.
<laughs>
లేదు, ఉద్దేశం మిమ్మల్ని హింసించడం కాదు. ఏమిటంటే మీరు అతి తక్కువ సన్నద్ధతతో వచ్చి కూర్చున్నారు. సాధన క్రమంగా చేసి ఆపై వచ్చి కూర్చుంటే మీరుండరు. కాబట్టి శరీరాన్ని పక్కకు పెట్టగలగడం చాలా ముఖ్యం. మీరు దాన్ని పట్టించుకోకుండా ఊరికే ఇక్కడ కూర్చోగలిగేలా శరీరాన్ని సిద్ధం చేసుకోకపోతే దాని భాషది మాట్లాడడం మొదలు పెడుతుంది.
Right now. So, should
కాబట్టి కొంతకాలంగా ధ్యానం చేస్తున్న వాళ్ళు ఈ మిరకిల్ ఆఫ్ మైండ్ చేయాలా? ఒకవేళ మీ మనసు ఇప్పటికే పూర్తి మిరకిల్గా మారిపోయి ఉంటే ఏమీ చేయక్కర్లేదు. కానీ అది ఇంకా పైకి కిందకి ఊగిసలాడుతుంటే, ఇంకా పని జరుగుతూనే ఉంటే మీరు తప్పక చెయ్యాలి. చేయడమే కాదు, మీ చుట్టూ ఓ వాతావరణాన్ని సృష్టించుకోవడం కూడా చాలా ముఖ్యం. చూడండి, ఒక విషయం, మీరు కొంచెం తిక్కగా ఉంటే అది మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెడుతుంది. అలాగే మీరు మీ చుట్టూ ఉన్నవారిని కూడా ఇబ్బంది పెడతారు. ఇతరులు అంతే, వాళ్ళు కొంచెం తిక్కగా ఉంటే మీరు కాస్త బాధపడేలా చూస్తారు. బహుశా ఉద్దేశపూర్వకంగా కాకపోవచ్చు, కానీ దాని స్వభావం అదే. స్వభావరీత్యా ఇది బాధగా ఉంటే బాధనే పంచుతుంది, ఆనందంగా ఉంటే ఆనందాన్నే పంచుతుంది. వాళ్ళు ప్రత్యేకంగా ఏదో చేయనక్కర్లేదు, కేవలం వాళ్ళు కాళ్ళు ఈడ్చే తీరుతోనే మిమ్మల్ని చంపేస్తారు. హలో, అవునా కదా? మీరేదో ముఖ్యమైన పని చేయాలనుకుంటారు.
ఇలా మీ పక్కన నడుస్తారు. అది మిమ్మల్ని చంపేస్తుంది, అవునా కాదా? కాబట్టి సీనియర్ మెడిటేటర్లందరూ మీరు సంయమ చేసినా సరే
Even if you're samyama,
ఈ మిరకిల్ ఆఫ్ మైండ్ చేయండి. అలాగే మీతో ఉండే కనీసం 100 మంది ఇది చేసేలా చూడండి. ఎందుకంటే అప్పుడు మీకు ఒక అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే మీరింకా అనుకూలమైన వాతావరణం కావలసిన స్థితిలోనే ఉన్నారు. హలో, నేను మీతో ఉన్నా బానే ఉన్నాను. ప్రజలు రకరకాల పనులు చేస్తారు, కానీ నేను మాత్రం ఎప్పుడూ ఇలానే ఉంటాను. చర్యపరంగా అవసరమైందేదో చేస్తాం, కానీ ఎవరూ నా అంతరంగంలోకి చొరబడలేరు. కాబట్టి సమస్య లేదు.
this is a secret I'm telling you, I don't do miracle of mind meditation.
సద్గురునే చేయట్లేదు, అందుకే మీరు చెయ్యాలి మరి. ఎందుకంటే నేను ఒక మిరకిల్ ఆఫ్ మైండ్.
So, you must do it.
మీరిది తప్పక చెయ్యాలి. మీరు రోజూ మాట్లాడే కనీసం 100 మంది ఇది చేసేలా చూడాలి. మీ జీవితం ఇప్పుడున్న దానికంటే ఎంతో మెరుగ్గా ఉంటుంది. కాబట్టి మీలో ప్రతి ఒక్కరూ కనీసం మరో 100 మంది దీన్ని డౌన్లోడ్ చేసుకునేలా చూడండి. ఎందుకంటే మీరు జీవించాలని అనుకున్నప్పుడు తెలివిగా, ఆహ్లాదంగా, అద్భుతంగా ఉండేవాళ్లతో జీవించడం మంచిది, అవునా కాదా? నా ప్రయత్నం అదే, మీరు అదే చెయ్యాలి. ఇప్పుడు మీ చేతిలో ఒక సాధనం ఉంది. గిఫ్ట్ ఇవ్వండి, ఏదో చెయ్యండి, ప్రోత్సహించండి. 7 నిమిషాలు మీ జీవితం, మీ శ్రేయస్సు 7 నిమిషాలు వెచ్చించేంత విలువైంది కాదా? కాబట్టి మీరు రోజూ మీరు కలిసే మాట్లాడే కనీసం 100 మంది ఈ సులువైన 7 నిమిషాల ప్రక్రియ చేసేలా చూడండి. అది మొత్తాన్ని మార్చదు, కానీ కనీసం వాళ్ళు ప్రతిరోజు మీ ముఖాన్ని గీరరు. అప్పటికీ ఎప్పుడో ఓసారి గీరతారేమో.
People
మీరు ప్రేమించేవారు ఎప్పుడూ మిమ్మల్ని గీరుతూనే ఉంటారు కాదా? మిమ్మల్ని ద్వేషించడం వల్ల కాదు, ప్రేమించడం వల్లనే. ఎందుకంటే ప్రేమ ద్వేషం నాణానికి 2 ముఖాలు. ఈ వైపు బొమ్మ, ఆ వైపు బొరుసు. దాన్ని ఎగరేస్తే ఇలా పడితే ప్రేమ, అలా పడితే ద్వేషం. అది ఎప్పుడూ నిటారుగా పడదు. హలో, కాబట్టి మీ జీవితంలో కూడా ఇంతే. మీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరూ శాశ్వతంగా ఒకేలా ఉండరు. కొన్నిసార్లు ఇలా ఉంటారు, కొన్నిసార్లు అలా ఉంటారు. వాళ్ళందరూ కనీసం కొంచెమైనా ధ్యానం చేసేలా మీరు చూస్తే అది మీ జీవితాన్ని ఆహ్లాదకరంగా చేస్తుంది, ప్రపంచాన్ని ఆహ్లాదకరంగా చేస్తుంది. ప్రజలు ఆహ్లాదకరంగా ఉంటే మానవ క్షమతను మరింత వెలికితీయొచ్చు. లేకపోతే రోజూ చాలా సమయం, శక్తి అనాహ్లాదతని నిర్వహించడానికే వృధా అయిపోతాయి. మీరిది గమనించారా? మీ ఇంట్లో, స్నేహితుల్లో ఒక చిన్న గొడవ వస్తే దాన్ని వ్యవహరించడానికి ఎంత శ్రమ. అదే బాగుంటే మీ శక్తులు పనులను మరింత సృజనాత్మకంగా, మెరుగ్గా చేయడానికి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఆ ఆసక్తితో ప్రతి ఒక్కరూ, మెడిటేటర్లందరూ ఆ 7 నిమిషాల ప్రక్రియను చేసి అది తమకు ఏం చేస్తోందో గ్రహించాలి.
And ensure.
అలాగే మనం రోజూ ఎవరితో వ్యవహరించాలో వాళ్ళందరూ కూడా ధ్యానం చేసేలా చూడాలి. అది సాయపడుతుంది.